హలో అండి, నమస్తే. prakruthi eight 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 channel వారికి నమస్కారం. ముందుగా ఈ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము కార్తీక మాసం గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు సోమవారం. సోమవారం మొత్తం కార్తీక మాసం అంటేనే శివకేశవులు ఇద్దరికి సం ఇద్దరికి సంబంధించిన మాసం అన్నమాట. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ, విష్ణు రూపాయ శివయ నమః. శివస్య హృదయో శివ, విష్ణు హృదయం శివ. అంటే ఎవరి హృదయం, శివుడి హృదయంలో విష్ణువు ఉంటాడు, విష్ణువు హృదయంలో శివుడు ఉంటాడు అనేసి. సో మొత్తానికి శివుడు కేశవులు ఇద్దరూ కూడా ఒక్కరే, ఇద్దరికీ సంబంధించిన మాసమే ఈ కార్తీక మాసం. ఈరోజు కార్తీక మాసంలో లాస్ట్ వీక్ మనము ఒక దాని గురించి తెలుసుకున్నాము, లింగాష్టకం గురించి తెలుసుకున్నాం. ఈరోజు బిల్వాష్టకం గురించి తెలుసుకుందాం. అష్టకం అంటే ఎనిమిది ఎనిమిది దాంట్లో ఎనిమిది ఉంటాయన్నమాట. అంటే ఎనిమిది పంక్తులు, ఎనిమిది లైన్లు ఉంటాయన్నమాట. వాటి గురించి తెలుసుకుందాం అనమాట. బిలవం బిల్వాష్టకం అంటే బిలవం అంటే బిల్వాష్ట బిల్వపత్రం అంటే ఏంటి, మనకి మారేడాకు అనమాట. మారేడాకుతో శివుణ్ణి పూజించాలి. శివుడికి ఎలా అయితే మూడు కన్నులు ఉన్నాయో మారేడు పత్రానికి కూడా అలాగే మూడు కన్నులు ఉంటాయి. అలాంటి మూడు కన్నుల ఈ ముక్కంటిని మనం పూజించామనుకోండి, ముక్కంటి అంటే మూడు కన్నులు కలవాడు అని. మూడు కన్నులు కలవాడు ఎవరు? శివుడు. ఆ శివుణ్ణి మనం పూజించినట్టయితే మనకి ఎంతో మేలు జరుగుతుంది అని మన పురాణాల్లో ఏంటి, ఇతిహాసాల్లో ఏంటి ఇవన్నీ చెప్పారనమాట. అట్ the same time ప్రతి మనిషికి, ఒక శివునికే కాదు, ప్రతి మనిషికి కూడా మూడు కళ్ళు ఉంటాయి. ప్రతి జీవికి మూడు కళ్ళు ఉంటాయి. ఆ మూడు కళ్ళను కూడా యాక్టివేట్ చేసుకోవాలి మనం. అది ధ్యానం ద్వారానే జరుగుతుంది. శివుడికే కాదు, మనం కూడా ధ్యానం చేస్తే శివస్థితిని మనం పొందగలము అని చెప్తున్నారు అనమాట. సో ఈరోజు బిల్వాష్టకం గురించి చదువుకుందాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. త్రిశాఖై బిల్వపత్రై చ అచ్చితై కోమలం శుభై తవ పూజ కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పితం.
సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయో యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పితం. దంతకోటి సహస్రేషు అశ్వమేధ శతాని చ కోటికన్యా ప్రదానేన ఏకబిల్వం శివార్పితం. ఏకంచ బిల్వపత్రైశ్చ కోటియజ్ఞఫలం లభేత్ మహాదేవైచ్ఛ పూజార్థం ఏకబిల్వం శివార్పితం. కాశీక్షేత్రే నివాసంచ కాలభైరవదర్శనం గయా ప్రయాగమే దృశ్య ఏకబిల్వం శివార్పితం. ఉమయా సహ దేవేశం వాహనం నంది శంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పితం. సో ఈ రకంగా శివాష్ట బిల్వాష్టకం అంతా ఉంటుందన్నమాట. అంటే ఏంటి, మారేడాకులతోనే శివుణ్ణి పూజించాలి అని చెప్తున్నారు. మారేడాకులతో శివుణ్ణి పూజిస్తే ఎంత ఎంత పవిత్రంగా ఉంటుందో, ఎంత లాభమో అవన్నీ కూడా ఇందులో చెప్తున్నారనమాట. అలాంటి మారేడాకుల్ని మనం ప్రతి సోమవారం కూడా శివునితో మనం అభిషేకం చేయొచ్చు అనమాట. కార్తీక మాసం అంటే నంది కార్తీక మాసం నాలుగు వారాలు వస్తుంది, ఒక్కోసారి ఐదు వారాలు వస్తుంది. సో ఒక్కొక్క వారం ఒక్కొక్క శివుణ్ణి ఒక్కో రకంగా మనం పూజించుకోవచ్చు అనమాట. మనం లింగాష్టకం పూజ చేసాము, అలాగే ఇప్పుడు బిల్వాష్టకం చదివి పూజ చేస్తాం. సో ఏ రకంగా అయినా శివుణ్ణి మనసా వాచా కర్మణ మనం పూజించుకోవాలి. మనం కూర్చుంటే మనం శివలింగం రూపంలోనే మనం ఉంటాం. సో మనమే ఒక శివలింగం అయిపోయి ఆ శివతత్వమే మనలోకి పూర్తిగా ఇంకిపోయేటట్లుగా ఉండాలి. అలాంటప్పుడు ఇంకా మనకి బాహ్య పూజలు అవసరం లేదు. ఎప్పుడైతే మనం శివునితో అనుసంధానమై ఉంటామో, ఆ శివునితో కూడి ఉంటామో, శివ తేజస్సు అన్నది మనలోకి ప్రవేశిస్తుంది అని చెప్తున్నారు అన్నమాట. దీనికి మీనింగ్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం అని చెప్తారన్నమాట. త్రిదళం త్రిదళం అంటే మూడు ఆకులు, ఇది మూడు కన్నులు కలిగి ఉంటాయి అన్నమాట. మూడు వైపు ఉంటాయి ఆకారాలు కూడా. ఈ మూడు గుణాలకి కూడా ప్రతీక అన్నమాట త్రిగుణాలు. త్రిగుణాలు అంటే మనకు తెలుసు కదా, సత్వగుణం, రజోగుణం, తమో గుణం. ఈ మూడు గుణాలు కూడా ఈ ఆకుకి ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. ఈ త్రిదళాలు ఏ మారేడాకు అన్నది మూడు ఆకులు, మూడు వైపులు మూడు కోణాలు కలిగిన ఆకులు ఉంటాయి కదా, మారేడాకు అలా ఉంటుంది. ఆ మూడు కోణాలు ఏంటంటే మనలో ఉన్న మూడు గుణాలు అన్నమాట. అంటే సత్వగుణం, రజోగుణం, తమో గుణం, ఆ మూడు గుణాలు. అలాగే వాటినే మూడు కన్నులు ఉంటాయి, మూడు కన్నులు అని చెప్తారన్నమాట. వాటిని వాటినే మూడు కన్నులు అంటే శివుడికి ఎలా మూడు కళ్ళు ఉన్నాయో ఆ మారేడాకులను పట్టుకొని శివుడిని పూజిస్తే మనము శివతత్వం మనలో కూడా ప్రవేశిస్తుంది అని చెప్తున్నారనమాట.
అదే మనకి మూడు ఆయుధాలుగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మూడు కళ్ళు కలిగి ఉంటామో, ఎప్పుడైతే మూడు దళాలు పట్టుకొని ఉంటామో, ఎప్పుడైతే మనం మూడు గుణాలని దాటి ఇంకా మంచి స్థితికి మనం వెళ్తామో, సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఈ మూడు దాటాలన్నమాట. అంటే తమోగుణం నుంచి మనం సత్వగుణంలోకి రావాలి, సత్వగుణంలోంచి మనం ఏంటి తమోగుణంలోంచి మనం రజోగుణంలోకి రావాలి, రజోగుణంలోంచి సత్వగుణంలోకి రావాలి, సత్వగుణంలోంచి శుద్ధ సాత్వికంలోకి రావాలి, శుద్ధ సాత్వికంలోనికి నిర్గుణంలోకి రావాలి. నిర్గుణంలోకి వచ్చామంటే శివుడు నిరాకారుడు అన్నమాట. శివుడికి ఆకారం అన్నది లేదు. అందుకే శివుడు లింగ స్వరూపుడు అని చెప్తాం కదా. శివుడిని ఎప్పుడైతే మనం నిరాకారంగా కలుస్తామో అప్పుడు మనలో ఉన్న త్రిగుణాలన్నీ కూడా పోతాయి. కాకపోతే ఒక్కసారి మనకి అది అవ్వదు, ఒకసారి తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా ఈ ఈ త్రినేత్రాలన్నీ త్రినేత్రాలన్నీ మనం జయించగలుగుతాం. అలాగే త్రిగుణాలని జయించగలుగుతాం. ఎప్పుడైతే త్రిదళాలను పూజించామో, మన పూజల పరంగా చూసుకుంటే ఈ శివుణ్ణి సోమవారం పూట ఈ త్రిదళం మారేడాకుతో మనం పూజించాలి అని చెప్తున్నారన్నమాట. అలా అలా గనక మనం చేసినట్టయితే త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. ఒక్క ఒక్క మన మారేడాకుని ఒక్క బిల్వం ఒకటి సమర్పిస్తే మనకి మూడు జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా ఒకేసారి పోతాయి. మూడు జన్మల పాపాలన్నీ మనకి పూర్తిగా పోతాయి అనేసి. అంటే ఇక్కడ మూడు జన్మలు అంటే మనం లోకాల్లో ఉంటాం, మూడు జన్మల్లో ఉంటాం. మనం శారీరకంగా చేసింది, మా సూక్ష్మ శరీరంలో చేసింది, మహాకారణ లోకాల్లో చేసింది. సో మొత్తం అన్ని పాపాలు కూడా ఈ మూడు జన్మల పాపాలు కూడా ఏకబిల్వంతో పూర్తిగా పోతాయి అని చెప్తున్నారనమాట. అలాగే త్రిశాఖైచ బిల్వపత్రైచ అచ్చితై కోమలం శుభై తవ పూజ కరిష్యామి ఏకబిల్వం శివార్పితం. ఈ మారేడాకి మూడు శాఖలు ఉంటాయి అన్నమాట, మూడు శాఖలు ఉంటాయి. అలాగే కోమలంగా చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అలాంటి వాటిని నీ పూజకి నేను వినియోగిస్తాను. అలాంటి నీకు ఏక ఏకబిల్వం శివార్పితం. అలాంటి ఏక ఏక బిల్వం అంటే ఒకే ఒక మారేడాకుని మనం పూజిస్తే చాలు. మారేడా మారేడాకుని ఒక్కటి ఒక బిల్వపత్రాన్ని శివుడి మీద వేస్తే చాలు, శివుడు చాలా సంతుష్టపడతాడని చెప్తున్నారు అన్నమాట. దర్శనం బిల్వపత్ బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం. దర్శనం బిల్వవృక్షస్య అంటే మారేడు చెట్టుని చూసినా కూడా స్పర్శనం పాపనాశనం, ఒకసారి తాకినా కూడా, అంటే బిల్వపత్రాన్ని కానీ మారేడు చెట్టు బిల్వ వృక్షాన్ని కానీ మారేడు చెట్టు అదే ఒకసారి మనం తాకితే అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. ఎప్పుడైతే మనం బిల్వపత్రాన్ని తాకినా సరిపోద్ది, అలాగే దాన్ని చూసినా సరిపోద్ది. ఏమీ లేనప్పుడు ఒక ఏకబిల్వం శివార్పితం, ఒక బిల్వపత్రాన్ని శివునికి సమర్పించిన అఘోర పాప సంహారం, ఎన్నో ఘోరాలు మనం చేసిన ఘోరమైన పాపాలన్నీ సంహరించబడతాయి, ఘోర పాపాలన్నీ సంహరించబడతాయి, అఘోరాలు అయిపోతాయి అన్నమాట. అప్పటి వరకు మనం చేసిన ఈ పాపాలన్నీ కూడా అఘోరాలు అయిపోతాయి, అంటే ఉండకుండా పోతాయి అని చెప్తున్నారన్నమాట. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకోపయో యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పితం. సాల సాలగ్రామేషు విప్రేషు తటాకే, సాలగ్రామేషు అంటే చూడండి, మన సాలగ్రామాలు ఎప్పుడూ కూడా విష్ణు రూపంలో ఉంటాయన్నమాట. గండకీ నదిలో ఉన్న ఉన్న వాటిని సాలగ్రామాలు అంటారు. ఆ సాలగ్రామాలన్నీ కూడా విష్ణు రూపంలో ఉంటాయి. అలాగే తటాకే వనకోపయ, వనాల కోపయ, కోపస్థం అంటే కోపయ అంటే కోపం అంటే బావి, వనాలంటే తోటలు, తటాకం అంటే చెరువులు. ఇలాంటివన్నీ ఏంటి మనం చేసిన పుణ్యం ఈ ఒక్క ఒక్క ఏకబిల్వం శివార్పితం. ఎప్పుడైతే మనం ఒక్క బిల్వపత్రాన్ని సమర్పిస్తామో శివునికి, అలాంటి పుణ్యం అంతా మనకి కలుగుతుంది. అంటే సాలగ్రామాలు దానం చేసిన పుణ్యం కలుగుతుంది, తటాకం చెరువులు నిర్మించినది పుణ్యం కలుగుతుంది, వనాలు చెట్లు చెట్లు పూజించి చెట్లని స్థాపించినట్టు కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది. అలాగే బావులు నిర్మించిన పూజ కలుగుతుంది. యజ్ఞకోటి సహస్రానం ఏకబిల్వం శివార్పితం. యజ్ఞకోటి కోటి యజ్ఞాలు ఎప్పుడైతే మనం చేసామో, అంటే సహస్ర సహస్ర సహస్రాన్నం అంటే సహస్ర వెయ్యి కోటి యజ్ఞాలు అనమాట. ఒకటి రెండు కాదు, వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు తాలూకు యజ్ఞాలు చేసినంత పుణ్యఫలం ఒక్క శివునికి, ఒక్క ఏకబిల్వం శివునికి మనం ఎప్పుడైతే అర్పించామో అప్పుడు మనకి కలుగుతుంది అని చెప్తున్నారనమాట. దంతకోటి సహస్రేషు అశ్వమేధ శతానిచ కోటి కన్యా ప్రధానేన ఏక బిల్వం శివార్పితం అని చెప్తున్నారు. ఈ శివుణ్ణి ఒక్క బిలవపత్రంతో గనక మనం పూజించినట్లయితే ఎన్నో ఎన్నో మనకి ఫలాలు పొందుతామని చెప్తున్నారు. దంతకోటి సహస్రేషు, సహస్రం అంటే వెయ్యి, కోటి వెయ్యి కోట్లు, దంతే అంటే ఏనుగులు ఇక్కడ అనమాట. వెయ్యి వెయ్యి ఏనుగులతో అశ్వమేధ శతానిచ వంద, శతానిచ అంటే వంద, వంద అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం కలుగుతుంది. కోటి ఏనుగులు దానం చేసిన పుణ్యం కలుగుతుంది. కోటి కన్య ప్రధానైన ఏకబిల్వం శివార్పితం. కోటి కన్య ప్రధానైన కన్యాదానం చేస్తాం కదా పిల్లలకి, ఒక పెళ్లి చేస్తాం, ఒక అమ్మాయికి పెళ్లి చేస్తాం అనుకోండి, ఎన్నో పాపాలు నశిస్తాయి అన్నమాట. అలాగే కోటి కన్యలు అంటే తరతరాలుగా తరతరాలుగా అలా మనం చేస్తానే ఉంటాం కాబట్టి ప్రతి కుటుంబంలో ఆడపిల్లలు ఉంటారు కాబట్టి మనం అలా చేస్తాం కాబట్టి ఆ కోటి కన్యల్ని దానం చేసిన పుణ్యం కూడా ఈ ఒక్క ఏకబిల్వం అంటే ఒక్క మారేడాకు సమర్పించడం వల్ల మనకంత ఫలితం కలుగుతుంది అని చెప్తున్నారనమాట.
ఏకంచ బిల్వపత్రైచ కోటి యజ్ఞ ఫలం లభేత్ మహాదేవేచ పూజార్థం ఏకబిల్వం శివార్పితం. ఇలాంటి ఏకబిల్వం శివ ఈ మారేడాకు ఎలాంటి బిల్వపత్రం మహాదేవుని పూజ చేయడానికి ఉపయోగిస్తాము. అలాంటి బిల్వపత్రాలు ఏంటి, ఎంత మనం ఎన్నో యజ్ఞాలు చేసిన ఫలితం దానికి తిరిగి వస్తుంది అని చెప్తున్నారు అనమాట. అంటే మొత్తానికి ఏదైనా సరే ఈ బిల్వపత్రం అన్నది, ఈ బిల్వపత్రంతో శివుణ్ణి ఆరాధించడం అంటే మటుకు చాలా రకాలుగా మనకి పూజ ఫలితం బాగా వస్తుంది అని చెప్తున్నారు. ఇంకేంటి వస్తుంది? కాశీక్షేత్రే నివాసంచ కాలభైరవ దర్శనం గయా ప్రయాగమే దృష్ట్యా ఏకబిల్వం శివార్పితం. ఈ ఒక్క శివ ఒక్క బిల్వపత్రాన్ని శివునికి సమర్పి సమర్పిస్తే మనకి ఏంటి వస్తుంది? కాశీక్షేత్రే నివాసం అంటే కాశీక్షేత్రంలో ఉండగలిగే అర్హత మనకు వస్తుంది. అలాగే కాలభైరవుని కూడా దర్శించుకుంటాం, గయా ప్రయాగ కూడా వెళ్తాం అన్నమాట. అలాంటివన్నీ మనకు కలుగుతాయి. గయా ప్రయాగం చూసే అదృష్టం, కాశీక్షేత్రంలో ఉండడం, కాలభైరవుని దర్శించడం, అలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి. ఒక్క యొక్క బిల్వం ఒక శివ అదే ఒక బిల్వాన్ని దర్శిస్తే మటుకు మనకు అన్నీ, ఒక బిల్వ అర్పిస్తే శివునికి అర్పిస్తే మటుకు ఇలాంటివన్నీ మనకు జరుగుతాయి అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటి? ఉమయా సహ దేవేశ వాహనం నంది శంకరం ఉచితే సర్వపాపేభ్యో ఏక ఏకబిల్వం శివార్పితం. ఒక్క బిల్వపత్రాన్ని సమర్పించినట్లయితే ఉమాయ సహ దేవేశం అంటే ఉమయ అంటే ఉమా ఉమా అదేంటి ఉమాదేవి, శివుడు, వాళ్ళ వాహనమైన నంది, వాళ్ళందరినీ కూడా మనం పూజించిన ఫలితం మనకి దక్కుతుంది అని చెప్తున్నారు అనమాట. మొత్తానికి ఈ బిల్వాష్టకంలోని మొత్తం అందరిని బిల్వాష్టకంతో శివుణ్ణి కనుక మనం పూజించినట్లయితే శివుడు మనకన్నీ ప్రసాదిస్తాడు. ఒక్క ఏకబిల్వం శివార్పణం అంటే ఒక్క బిల్వపత్రంతోనే మనకి అన్నీ అన్నీ ఇస్తాడు శివుడు. శివుడు శివుడిని అనగానే మనకి బోలా శంకరుడు అంటాం కదా. శివుడు చాలా సున్నిత స్వభావి, వెంటనే కరుణామయుడు అనమాట. దయార్థ హృదయుడు అంటారు కదా శివుణ్ణి. అందుకని వెంటనే మనకి కావలసిన వరాలన్నీ ప్రసా ప్రసాదిస్తాడనమాట శివుడు అన్నవాడు. అలాంటి శివుణ్ణి మనం కొలిచి తీరాలి. ఇదే ఇదే మీనింగ్ మనం ఆధ్యాత్మికంగా తీసుకుంటే మనలో ఉన్న మూడో కనుని ఎప్పుడైతే మనం తెరుచుకుంటూ ఉంటామో ప్రతి మనిషి కూడా ప్రతి జీవి కూడా శివతత్వాన్ని పూర్తిగా పొందగలడు. శివతత్వాన్ని పొందితే శివ మనకి మనమే ఆత్మ, మన ఆత్మ పూజ ఆత్మలింగానికి మనం పూజ చేసుకుంటే అంటే మనమే శివుడు అని ఎప్పుడైతే మనకు తెలిసిందో మన ఆత్మ స్వరూపాన్ని మనం పూజించుకోవచ్చు, మన ఆత్మనే లింగంగా భావించుకోవచ్చు, మన ఆత్మతో మనం ఉండొచ్చు అని చెప్తున్నారనమాట. ఇక్కడ చెప్పింది ఏంటి? పరబ్రహ్మ ఎప్పుడూ కూడా శబ్దరూపేణ శబ్దరూపేణ ఉంటుంది.
మనలో ఉన్న పరబ్రహ్మం శబ్దబ్రహ్మ. ఆ పరబ్రహ్మ ఎప్పుడూ శబ్దరూపంలో ఉంటుంది. శబ్దం అంటే ఇక్కడ ఏంటి, రెండు అణువులు రెండు అణువులు కలిసి సృష్టిలో ఉన్న రెండు అణువులు కూడా విస్ఫోటనం చేస్తే మనకు ఓంకారం వచ్చింది. ఆ ఓంకార రూపమే శివుడు అనమాట. అదే ఆ రెండు అణువులతోని మనకి ఓంకారం వచ్చింది. ఆ రెండు పరమాణువులతోని నీ ఓం అని వచ్చింది అనమాట. ఆ ఓంకారమే, అందుకే అంటారు ఓంకార బిందు సంయుక్తం అంటారు కదా. ఆ ఓంకారంలోంచే మనకి సృష్టి అంతా ఆవిర్భవించింది అని చెప్తున్నారు అనమాట. సో ఈ రకంగా మనం శివుణ్ణి కూడా ఒక్కొక్క బిలవపత్రంలోంచి, ఒక్కో సోమవారం ఒక్కో బిలవపత్రంలోంచి అలాగ మనం పూజించుకుంటూ పూజించుకుంటూ ఉండాలి. అలా చేస్తే మనలోనన్నీ కూడా పాపాలన్నీ కూడా హరించిపోతాయి అని చెప్తున్నారు అనమాట శివుడి గురించి. అలాగే ఇంకా ఇంకా చెప్పాలంటే శివుడి గురించి, శివుడు చాలా కరుణామయుడు అని చెప్తారు. శివుడు బోలా శంకరుడు అని చెప్తాడు. శివుని కపర్ది అని కూడా చెప్తారు శివుడు. అలాగే శివుడు అలాగే చంద్రశేఖరుడు అని చెప్తారు. చంద్రుడిని ధరిస్తాడు కాబట్టి చంద్రశేఖరుడు అని చెప్తారనమాట. అలాగే శివుడు శివాని, శివాని అంటే పార్వతీదేవి, శివశివాని అని చెప్తారు కదా. శివశివాని అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని. అలాంటి పార్వతీ పరమేశ్వరుని ఎప్పుడూ కూడా మనం పూజించుకుంటూ ఉండాలి. మనమే మన శివుడి రూపంలో ఉండాలి. మనం మనలో ఉన్న శివతత్వాన్ని బయటికి తీసుకోవాలి. ఆ శివతత్వాన్ని బయటికి తీసుకురావాలి అంటే మనలో మళ్ళీ ధ్యానం ద్వారా మళ్ళీ మనం మనల్ని మనం తెలుసుకోవాలి. మనల్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటూ ఉన్నామో మనలో ఉన్న శివతత్వం అంతా బయటకు వస్తుంది. శివుడు ఎలా అయితే బోలాశంకరుడు అయ్యాడో, తనలో మూడో కన్ను అది ఎలా తెరిపించుకున్నాడో అది కూడా మనం చేయవలసి ఉంటుంది. ఈ రకంగా శివుణ్ణి ఈ సోమవారం రోజు మనం బాగా పూజించుకోవాలి. అంటే శివునికి ఇష్టమైనవన్నీ, శివుడికి ఏం అక్కర్లేదు. శివుడికి కావాల్సింది మన మనస్సు. మన మనస్సే. మన మనస్సును పూర్తిగా హృదయపూర్వకంగా శివుడికి అప్పజెప్పితే చాలు, అంతా శివుడే చూసుకుంటాడు అని చెప్తున్నారు అన్నమాట. ఓకే అండి, thank you very much.